Hi అందరికీ, welcome to our channel. It's me Sharu. మేము చేసే పంటల గురించి అయితే తెలిసే ఉంటుంది కదా. మేమైతే ఈరోజైతే పట్టు పురుగుల ఫామ్కి అయితే వచ్చేసాం. మా ఫామ్లో మేమైతే పట్టు పురుగులు వేసి ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులకి పట్టు పురుగులు ఏడు నుండి ఎనిమిది సెంటీమీటర్ల పొడవు అయితే పెరిగాయి. ఇది అయితే చివరి దశ. ఈ దశలో పట్టు పురుగులు తన బరువు కంటే ఎక్కువ ఆహారం అయితే తీసుకుంటాయి. తీసుకొని గూడు దశకైతే సిద్ధమవుతాయి. ఈరోజు మేమైతే మా ఫామ్లో మా పట్టు పురుగులకు లాస్ట్ ఫీడింగ్ ఇవ్వడానికి అయితే వచ్చాము. ఎందుకంటే ఆల్రెడీ అవి గూడు అల్లడం స్టార్ట్ చేశాయి. చూడండి, ఇక్కడైతే చిన్నగా గూడు అల్లుతూ చంద్రికల కోసం అయితే అవి ఎలా చూస్తున్నాయో. ఇవి మనం లాస్ట్ ఫీడింగ్ వేసిన తర్వాత చంద్రికలు వేసుకోవాలి పైన. అవి వేయడం ఏంటి, ఎలా ఉంటుంది ఆ ప్రాసెస్ అయితే మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఈరోజు మేమైతే లాస్ట్ ఫీడింగ్ వేయడానికైతే షెడ్డుకైతే వచ్చేసాం. ఇలా మనం పట్టు పురుగులు గూడు దశకి వచ్చి ఒకటి రెండు అక్కడక్కడ గూడు కనిపించేదైతే చూసి మనమైతే ఫీడింగ్స్ అయితే ఆపేయాలి. అలా ఆపేసినప్పుడు లాస్ట్ ఫీడింగ్ ఒకవేళ తింటలేవు కదా అని అయితే అస్సలు ఆపకూడదు. లాస్ట్ ఫీడింగ్ వేసిన తర్వాతనే చంద్రికలు అయితే వేసుకోవాలి. పట్టుపురుగుల సాగులో జాగ్రత్తలు తీసుకోవడం అయితే చాలా అవసరం. చాలా అయితే శుభ్రంగా ఉంచుకోవాలి షెడ్డుని ఎప్పుడు.
కీటకాలు,
ఎలాంటి పురుగులు, పక్షులు అట్లాంటి ఎలాంటివి రాకుండా మనమైతే జాగ్రత్త తీసుకోవాలి. ఫెర్టిలైజర్స్ కూడా నియర్ బై ఉంచకూడదు. అలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వీటిని అయితే పెంచాలి. అధునాతన పద్ధతిలో అంటే ఇదొక మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. కానీ బి తొందరగా మనీ వస్తాయి, కానీ అంతకు తగ్గ పని అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం కష్టపడింది ఏది ఈజీగా రాదు కదా. పట్టు పురుగులకు ఆహారం కోసం అయితే మల్బరీ ఆకును మాత్రమే ఉపయోగిస్తాం. అవి ఎలాంటి వేరే ఇతర ఆకులు మాత్రం అస్సలు తినవు. ఓన్లీ మల్బరీ ఆకులు మాత్రమే తింటాయి. అవి మాత్రమే టైం టు టైం అయితే మనం ఆహారంని అందించాలి. మరిన్ని డీటెయిల్స్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share and subscribe to our channel. It's me Sharu. Bye bye.